తూర్పు చాళుక్యుల కాలం నాటి అసలు కొన్ని శాసనాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ శాసనాలు, అసలు ఆ శాసనాల్లో ఏముందనేది చూస్తే అష్టాదశ తీర్థుల ప్రస్తావన దానర్నవుని మాంగల్లు శాసనం మడికి సింగన్న సకల్ని సమ్మతంలో అష్టాదశ తీర్థుల ప్రస్తావన ఉంది. ఇంకా వేములవాడ చాళుక్యరాజు రెండవ అరికేశ్వర వేములవాడ శాసనంలో కూడా అష్టాదశ తీర్థుల గురించి ప్రస్తావన ఉంది. ఇంకా రెండవ అమ్మరాజు మచిలీపట్నం శాసనం బందర్ శాసనంలో ద్వాదశ స్థానాధిపతులు అనే వాళ్ళని ప్రస్తావించాడు. ఇంకా ఈ రెండవ అరికేశ్వర వేములవాడ చాళుక్యరాజు ఆయన శాసనంలో మహాసంధి విగ్రహ, సత్రాధిపాల, తంత్రపాల ఈ ఉన్నత ఉద్యోగుల పేర్లు ఆ శాసనంలో మనకు కనిపిస్తున్నాయి. రాజరాజ నరేంద్రుడు నందంపూడి శాసనంలో పంచప్రధానులు అనే ప్రస్తావన ఉంది. పంచప్రధానులు ఎవరంటే యువరాజు, మంత్రి, పురోహితుడు, సేనాపతి, దవ్వారికుడు వీళ్ళు. ఇంకా రెండవ చాళుక్య భీముడు మచిలీపట్నం శాసనం, అదే బందర్ శాసనం. గ్రామ సభలు, అగ్రహారాల్లో బ్రాహ్మణ పరిషత్తులు ఉన్నాయి అని, సభా సమావేశాలు అంటే వారగోష్ఠి జరుగుతుందని, పంచవరలు అంటే గ్రామ కమిటీలు ఉన్నాయని ఈ రెండవ చాళుక్య భీముడు మచిలీపట్నం శాసనం మనకు తెలియజేస్తుంది. ఇంకా మొదటి అమ్మరాజు చేవూరు శాసనం లేదా చేకుర్రు తామ్ర శాసనం, దానిలో ఏముందంటే మమికిలి అనే గ్రామానికి ఒక గ్రామీణ నియమిస్తూ ఆ గ్రామంలో గ్రామిణి మాన్య మొత్తానికి 8 గద్యాణాలు మాత్రం చెల్లించాలి, మిగతా పన్నులు ఏవి చెల్లించాల్సిన అవసరం లేదని ఉంది. ఇంకా కొరివి శాసనం, నేరం ఎంత ఉంది, శిక్ష ఏది వేయాలి, నేరము శిక్షలను గురించి తెలిపే శాసనం ఈ కొరివి శాసనం. ప్రభుదుర్రు శాసనం, ఈ శాసనం రెండవ శక్తివరం మొదటి శక్తివరం వేయించాడు. అవినీతి చర్యలకు రాజద్రోహానికి పాల్పడిన అధికారులను అసలు రాజు ఏ విధంగా శిక్షిస్తున్నాడు అనేది దేనిలో ఉందంటే ఈ ప్రభుదుర్రు శాసనం. ఇంకా పశ్చిమ చాళుక్యుల శాసనం ఒకటి, గుంటూరు జిల్లా చేబ్రోల్లో అనంత సరోవరం అని ఒక పెద్ద తటాకం ఉందని రాశారు. రెండవ అమ్మరాజు కాలంలో తాడికొండ శాసనం వేయించాడు. ఈ తాడికొండ శాసనంలో చేత తటాకం, భీమ సముద్రం ఇవి ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికి కూడా సేద్య భూములకు నీరు అందిస్తున్నాయి. ఇంకా తొండం తొట్టం శాసనం, పల్లవరాజు నందివర్మ, రెండవ నందివర్మ ఈయన తొండం తొట్టం శాసనం వేయించాడు. 9వ శతాబ్దంలో కర్మరాష్ట్రం నుండి బ్రాహ్మణులు అసంఖ్యాకంగా తమిళ దేశానికి వెళ్ళిపోయారని రాశాడు. ఈ ముఖ్యమైన శాసనాలు అసలు అందులో ఏముందనేది మనం తెలుసుకోవాలి. ఈ ఫుల్ వీడియో అయితే మనం ఆల్రెడీ ఛానల్లో ఉంది, తూర్పు చాళుక్యులకు సంబంధించి చూడండి. Thank you for watching this video. Please subscribe and share.